మిమ్మల్ని రమ్మంటున్నారంట వెళ్ళండి మిమ్మల్ని కూడా రమ్మన్నారండి మిమ్మల్ని కూడా రమ్మన్నారంట మాకు వినపడింది లేదు అయితే పదండి పదండి బాబు ప్రణీత్ ఈయన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఆనంద ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను పశ్చిమ దిశలకు ఏదో కంగారు అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకల్ ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు కూడా ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వండి దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి కన్ఫ్యూజన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను చెంగల్ రాయుడు మాట్లాడుతు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంట్రా సంగతులు ఏం లే ఆనందరావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ చాలా గొప్పోడైనాడు గట్టనా ఎవరిది నువ్వే మాట్లాడు హలో ఆనందరా అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగా ఉన్నా గానీ ప్రణీత్ అంటే ఎవరి పిల్ల నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఇన్ని కోర్ట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పరండి చెప్పండి చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగిందా అని చెప్తానంటీ నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అం ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మంది హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పాట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసలు పట్టినా కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తేనే కాదంటానా అన్నా అయితే మనం ప్రొసీడ్ అయిపోద్ది హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో కాస్ట్ ఫీలింగ్లు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణిత్ బాబు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ చెప్తున్నారు కాబట్టి ఇది బాగుంటాది దొలికపోయి అంబలు లాగించి నేను ఇస్తానా అది బాగుతాను చూడు రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఓసారి మా వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్ అవుతుంది చూసారా మళ్ళీ ఆనంద రప్పే ఎత్తకుండా ఎలా లాక్ చేశాను గొప్ప పని చేసావులే ఇదే మీద వచ్చి ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ ఇప్పుడే క్లియర్ ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ మనిషి బోళ్ళ మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ చిన్ని అంటారు నిజమే ప్రసాద్ నువ్వు ఉన్నట్టు అన్నట్టునేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎవజ్గారు కాదురా మరకూర్చేదవా మొదర్చిదవా పింజారి ఆయన అలా బండబూతులు పెడతా ఉంటే భక్తి పాటలు ఎక్కడంటే అలా అవుతాను ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకుని ఇలా నోటుతో తీర్చుకుంటాడు ఓహో ఇది ఏంటంటుంది అనమాట ఆ చూసిన పెరిగే బుర్ర పెరలేదంట్రా బుర్ర తక్కువ సన్న నాశాతం నేను తిట్టేదా ప్రసాద్ కాదు మీ ప్రతాపం నా చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నంబర్ రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేసుకున్నాను అనేగా పిచ్చి సన్నాసి కేను బాబు ఎందుకో ఫస్ట్ టైం పూజ చూసినప్పుడు లుక్స్ వైస్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంత మిమ్మల్ని అంత మిమ్మల్ని సార్ చూస్తాడు బాబు సూపర్ లేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ చేస్తే నేను పస్తున్నా అది కాదు నాన్న ఇవాళ ఒక్కరోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడు కోపం అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది వాడినని ఎలాగో ఇంట్లో మొగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి భోజన చేయాలని ప్రతి ఆడది ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేమో అర్థం కావా చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో అమ్మని తడతాడా దరిద్రుడు ఈ ఇడియట్ సంగతి వదిలే ఇలాంటప్పుడు షారుఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి భోజనం చేస్తాడు షారూక్ చేస్తాడు మరి వెంకేం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మొత్తం మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లు పోయినాడు కదా యాదవ్ తెస్తాడులే హలో ఆనందరావు అంకుల్ నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను ఏం లేదు అంకుల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్గా ఉంది అంకుల్ పండుగ నాని నాన్ వెజ్ వండలేదు అని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఎందుకు అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడరు మనం వండేసుకుని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు మేనర్స్ లేని అదో మీ టచ్ లో ఉండండి ఉంటాను మొత్తం గబ్బులు వేపినావు ముక్క పూట ముక్క దిరకపోతే సచ్చావా నాకు ఎందుకు ముందు

పోయిన నా పెండ్లాంగి పెట్టి ఆమె ఎంగిల్లింది తండా ఫారిన్ నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవన్నీ శాదస్తంగా అనిపిస్తాయిలే బలెవరే మీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావుకి ఫోన్ చేశారు నువ్వు జాంక్ నువ్వు ఆ ఫోన్ చేయాకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేశాంగా నువ్వు కూడా ఫోన్ చేయి రాబాబు చేస్తా చూసారా నీ వాళ్ళని ఎలా సెట్ ఆ థాంక్స్ అండి మనలో మన థాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ గాదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ బారిబ릇లు పొంచేస్తారు కదా మనం కాబోయే బారిబ릇లం మనం కలిసి పొంచేద్దాం ఆ అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్యగారు చెప్పారు పూజ ఏనప్పుడు టైంకి వచ్చేస్తాడు ఆ ఇలా చేర్స్ కొట్టుకుంటూ కలిసి ఉన్నట్టే తినండి ఏమ అపూజ చుట్టూ ఏగ తిరినట్టు ఆ వెంకిగార్ కంతం పట్టుకొని నీ చుట్టు తిరుస్తున్నాడ అది కాదు మావయ్యా అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు లోపు పెట్టమ్మా మన పని అయిపోయిన లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు చేసి పాప అతను అంటావేంటి జరిగిందేదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంతా మంచిగా జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొందడా ఏం పని అబ్బా ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావా ఒక ముద్దిస్తే ఏంటి బావా అసేంగా తప్పుకో అసేంటి ఏంటి బాబాయ్ మొగనే కదా మీరేం ఫీల్ ఒకటి పూజా గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి లెఫ్ట్ లెగ్ తో తాం ప్రసాద్ గడేమో ఇతన్ని లెఫ్ట్ లెగ్ తో తమ్ముతానున్నాడు ఇతనేమో భద్రప్పని లెప్ట్ లెగ్ తోతానంటున్నాడు దీన్ని బట్టి నీకు అర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పెండా కూడా అది కాదు సంథింగ్ ఇస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తాను దొరికింది కూర్చో ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలడు అంతే అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలు ఏంది బావా లేకుంటే రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్ రావుతో ఫోన్లో మాట్లాడతాంటే అంటే ఏది ఈ ఫోన్లో అవ్వటంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయింది అట్లే లేనే స్వయంగా కంప్లైంట్ చూశాను ఏ అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాద్ కలిసి మిమ్మల్ందరిని వెర్రి వేగంగా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్ అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను చెక్ చెక్అౌట్ చేసేయండి చెక్ అంతే సార్ హలో తాడిపత్రి ఆనందరావు మాట్లాడుతుండ కొంచెం ప్రణీతిని పిలుస్తారా అలాగేనండి ఒక్క నిమిషం లైన్ లో ఉండండి పెరుస్తాను ఆనందరావు గారు నాకివ్వు ఆ విషయం నాకు యాదరి ఫోన్ చేశానండి నేను దేనివిగా మాట్లాడగనుకుంటా మీరు నర్సరార్ చూడండి వాడి ఇస్ వాడి బిహేవియర్ కి ఏon సంబంధం ఉంది హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్లోజ్ దుర్లినిడ్ సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానే మార్చి మాట్లాడదేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకిల్ ఇంతకి ఏ పని మీద ఫోన్ చేశారు అంకిల్ చెప్తాను కానీ పక్కనే లేరు కదా ఏ ఏంల్ వాళ్లే చెంగు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా పాపం ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయడు మర్డరర్ ఇంకా వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా సెంగల్ రాయని మామని కనిపెట్టలేకపోయినా ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసరికి ట్రై చేసిన కాళ్ళు చేతులు చేసాను ఏమనుకున్నావో ఫోన్ బాబా నేను కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా

ఆ ఫోన్ పని చేస్తాను నీకు ముందే తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూస్తామని అమ్మో నీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ గేదలు కనపట్ల థియరిటికల్ గా తెచ్చి ప్రాక్టికల్ గా పని చేయాలన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతాది కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేయచ్చు ఒకసారి టైం పట్టవచ్చు ఈ లోపల మనం లేసి ఈ పేపర్ వద్దు ప్లాన్ అవుతుంది ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పంచం మాత్రం రాస్తావు ఒకసారి పట్టుకో ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్నలు కన్నాలేసి వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను నేర్చుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని కదా ఎవరు రాదే నేను మరే చేస్తామని

మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కళలు వస్తున్నాయి దరిద్ర పుట్టుకారు వాళ్ళందరూపం రెడ్ హ్యాండెడ్ గా పట్టించాలి అలాగే చెప్పే జాగ్రత్తగా చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగే నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం ప్రాణం వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కల్ని వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటి మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చేస్తుంది కరిచేకొక్క అర్వదంటారు కదా ఇది కరిచేకొక అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు ఆటలు అంటే అమ్మోయోగి నేను ఎట్ చూస్తుంది ఏంటి

यार वास्तव में ये दो दिल तेरा और करके अब कंधा बिखरा देना ये बात क्या पावन है सिस्टेर कल लोग यहाँ पर कंफ्यूज है पार्ट में मिलने भीड़ पड़ी आह आती आती कड़ी पड़े होंगे तले पूजा का तो रोज़ को रूम लोग मार चुके ఏ బొమ్మాలి అ బొమ్మాలి నిన్ను వదలా వీడా బొమ్మాలి నిద్రంత పాడు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి రే లేరా లే ఏంటి నాన్నా తాతే రూమ్ లోకి போய் పడుకోపో తాతే కొరకబెడతాం నిద్ర వడదు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లాంట అంతే అంటే మాట్లాడకుండా పో పోతాల పోతమంటి పోతను కదా నేను కొట్టడమేందిరా మందేวน ఎక్కువేనాదా ఓ వినఒకడు ప్రశాంతంగా నిద్ర పోవనాడు శక్తి అతవ మనిదుకుడమే కొట్టలా లేకపోతే పూజ పోతుంటాడు సరే పూజ ఎక్కడ ఉందో కనిపెట్టాలి పూజ ఈ ఫోటోడికి ఫోన్ సైలెంట్ మోడ్‌లో పెట్టడం చాదు కాదు మళ్ళీ మొక్ది దబ్బైపోతాడు బిడిచి పోస్తే బెటర్ పూజ ఎవరు వచ్చారుట్లా అజ్యూ ఇలా పడిపోయేంటండి ఏదోలా పైకి లేకపోయా ఇలా చేయవండి చేయమండి అజయ్ కూడా అక్కడే ఉండి వచ్చేస్తాను

నేడుస్తున్నా ఏం మాట్లాడినావి మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది ఏడు వచ్చి కొద్ది డ్రై అయిపోయింది ఇక్కడ ఏదో ఉన్నట్టున్నాయి నీళ్లున్నట్టున్నాయి ఇవి ఉన్నాయి నాకేం తెలుసు తాగేస్తాను వెళ్దాం పదవ ఇంటికి వెళ్తావరా వెళ్దాం గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి కర్మకాలే లేలేదు చెప్పే కాల్ చేసి వస్తే తెలుసు మొహం మీద దెబ్బలేంటండి ఏం వెరైనట్టు మాట్లాడుతాం అంటే ఇంకా దెబ్బలు గురించి నాకు ఏం తెలియదండి రాత్ర వేడి నీళ్ళని తర్వాత మొత్తం వచ్చిపోయిన వేడి కదా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా ఛ నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత చాకు వచ్చేస్తే మేమే చేసే చానంతా వెనపెట్టాల అరిపోయినయాయ ఎవడు నింటే అది ఒకటి ఎంచరు సార్ ఏంటి మీరు ఇంతా ఏంటి మా ప్రసాద్ హెల్ప్ అది ప్రసాద్ంటి ఆడపిల్ల తన ఏం నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాపత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తిశేషులు చిట్టాబత్తుల రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబత్తుల జానకీదేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కల్మషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాది వెంకటరమణ ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవుతాయా నేను మూడు ముక్కలు చెప్తాను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడదాకా వచ్చాం ఏదో కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనంద నగర్ కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి ఒక రోజు ప్రసాద్ అయిపోయింది ఇదండి జరిగింది సమయాభావం వల్ల కొంచెం ఫాస్ట్ గా చెప్పేసాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గతం అందరికి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హనియా లేజా ఇంకా సినిమా చూసుకుంటా ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారూఖ్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారు అన్న మీదట వేరే దారి లేక ఎస్కే ప్లాన్ చేశాం ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమీ లేదు మీకు ఈ పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఏం ప్రసాద్ అంతే ఈ పది వేలు ఏమిరా పేమెంట్ ఏదో మాట్లాడుతుంది కసిపి అకౌంట్ పక్కన పెట్టండి తెల్ల అర్థ శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళికూతూ ఏడు బాగు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్ళికూడు మాడమ వేసుకున్నాడు అదేమో ఆనందరావు అంకుల్ అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకుల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మాలు వేసుకుని ఉంటే దరిద్రం మీ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేము ఏం చేయాలో నువ్వే చెప్పు సందడి సందడు చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేస్తావు వెంకీ విషయంలో నేను చేసిన తప్పుని క్షమించు స్వామి

వాడు కడుపు మటుతో మనం ఎక్కడి నుంచి పారిపోతా విషయం ఆ విధులు చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను అయ్యా నుంచి రిలీజ్ అయి ఉండాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయ అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఏంటి ఇంకోడా వాడిని చంపడానికే నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్ లో కర్నూలు పోతుంటాడు గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మార్క్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే డమాన్ హలో గారు రేగపట్పల వల్ల అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు ఎంత గొడవ జరుగుతుండదు నేను అల్లుని గారి ఆ గురువారెడ్డి నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టినవుతులైడు మామ ఏమైనాది అదే గారు రేపుపట్నంలో అల్లుడికని మీద గురువారెడ్మంట్ చేస్తున్నారు